ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్టైన కల్వకుంట్ల కవితను మాజీ మంత్రి హరీష్ రావు కలిశారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్ కు పాల్పడిన ఆరోపణలను ఎదుర్కొంటున్నారు కవిత. ఈ ఏడాది మార్చి పదిహేనవ తేదీన అరెస్ట్ అయ్యారు. జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. తిహారు జైలులో ఉంటూ ఈడీ విచారణను ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో సిబిఐ అధికారులు సైతం కవితను అరెస్టు చేశారు. ఈడీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ జూలై మూడవ తేదీ వరకు కొనసాగాల్సి ఉంది. ఆ తరువాత ఆమెను ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం ముందు ప్రవేశపెడతారు ఈడీ అధికారులు. కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతున్నందున కస్టడీని మరీ కొంతకాలం పొడిగించాలని కోరే అవకాశాలు లేకపోలేదు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కవిత ప్రమేయం ఉన్నట్లు నిర్ధారించామని, మరింత సమాచారాన్ని ఆమె నుండి రాబట్టాల్సి ఉందని ఈడీ తరపు న్యాయవాదులు కోర్టుకు వివరిస్తూ పోతున్నారు. ఇప్పటికే కవితకు చెందిన వంద కోట్ల రూపాయలను అటాచ్ చేశారు. ఇదే కేసులో అరెస్ట్ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సైతం ఇంకా విచారణను ఎదుర్కొంటున్నారు. ఇన్ని రోజుల పాటు నిర్వహించిన విచారణ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్ గాని కవిత గాని తమకు సహకరించట్లేదంటూ ఈడీ అధికారులు కూడా గతంలో పలుమార్లు న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. తాము అడిగిన ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలను ఇచ్చారనేది వారి వాదన. గోవా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కవిత నుండి ఇరవై ఐదు కోట్ల రూపాయలను వినోద్ చౌహాన్ అందుకున్నట్లు ఈడీ అధికారులు గతంలో న్యాయస్థానానికి వెల్లడించారు. అభిషేక్ బోయిన్పల్లి ద్వారా కవిత పిఏ ఈ మొత్తాన్ని హవాలా రాకెట్ రూపంలో బదలాయించినట్లు వివరించారు. మేలోనే వినోద్ చౌహాన్ ను అరెస్ట్ అయ్యాడు. అరెస్టైన కల్వకుంట్ల కవితను ఉదయం మాజీ మంత్రి ఎమ్మెల్యే టి హరీష్ రావు కలిశారు. ఆమె యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, ఆత్మధైర్యాన్ని కోల్పోవద్దని సూచించారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.